సైడ్ తిరగాలంటే Welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా భాష మాట్లాడదాం. ఇటువంటి విశేషాలు మాట్లాడడం అంటే మనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. ప్రెసెంట్ అయితే మనం సో gam harvester గురించి అయితే కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అసలు ఈ harvester లో ఏంటంటే ఉంటది, దాన్ని ఏ విధంగా లోపలికి వెళ్తది, గడ్డి ఏ విధంగా కట్ అయ్యి బయటకు వస్తుంది, సో దాన్ని ఆడాలనేసి అంటే దీంట్లో లోపల ఎలాంటి మెకానిజం ఉంది, సో ఇది గంటకి ఎన్ని లీటర్ల డీజిల్ కన్జ్యూమ్ చేస్తుంది, అలాగే మనకి ఎన్ని బస్తాల ధాన్యం ఒకేసారి హార్వెస్ట్ చేయగలదు, ఈ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు చూసేద్దామండి. gam harvesters అయితే విపరీతంగా జనాలు కొంటున్నారు అనమాట. మన దగ్గర అయితే రెండు ఉన్నాయి కాబట్టి నేను దీనికి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడానికి అయితే వచ్చాను. మీ దగ్గర ఎవరిదైనా సరే ఈ కొత్త మిషన్ ఉంటే సో దీని పర్ఫార్మెన్స్ ఏంటి, ఏంటి సంగతి అనేది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అలాగే ఇది ఎంత మైలేజ్ వస్తుందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సో ఈ gam harvester ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఒకసారి చూసేద్దామండి. ఇదైతే మనకి డెలివరీకి సిద్ధంగా ఉందండి, కొత్త వెహికల్ అనమాట. సో దీనికి ఇదైతే కొత్త వేరియంట్ ఇందులోన. సో దీంట్లో గేర్ బాక్స్ కానీ లేదంటే ఇంజన్ కానీ పర్ఫార్మెన్స్ అంతా కూడా కొన్ని చేంజెస్ అయితే జరిగినాయి. సో ప్రీవియస్ మోడల్ కి ఇప్పటికి. సో అంత డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పను కానీ కొంతవరకు అయితే చెప్పడానికి ట్రై చేస్తాను అనమాట. సో ఇదైతే మనకి కట్టర్ బార్ అంటారండి. ఇదిగోండి, రెడ్ తాలూకు విభాగం కనిపిస్తుంది కదా, ఈ రెడ్ విభాగం ఎక్కడ నుంచి ఈ ఫ్రంట్ ఉండేటటువంటి ఏరియా ఇది ఎంత ఏదైతే ఉందో ఇదైతే కట్టర్ బార్ అంటారు అనమాట. మన పొలంలో దిగిన తర్వాత ఆ ధాన్యం ఉన్నటువంటి వెన్నులు ఏవైతే ఉన్నాయో అవి కట్ అవ్వడానికి ఉపయోగపడేటటువంటి విభాగం అంతా కూడా ఇక్కడే ఉంటుంది. సో దాని తర్వాత దీన్ని రీఫిల్ సెట్ అని చెప్పేసి అంటారు. ఈ కట్టర్ బార్ ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఇదిగోండి ఇక్కడ బ్లేడ్లు అయితే ఉన్నాయి కదా, సో ఈ బ్లేడ్లు త్రూగా అయితే కట్ చేస్తుంది అనమాట. వీటినైతే ఫింగర్స్ అంటారు, ఇవైతే బ్లేడ్లు అయితే కట్ చేస్తే కట్ చేసిన తర్వాత ఆ లోపలికి ఇక్కడ డ్రమ్ అయితే ఉంది కదండి, ఈ డ్రమ్ నుంచి అయితే ఆ పీటర్ చైన్ లోపలికి అయితే తీసుకుని వెళ్ళడానికి ఇక్కడ ఈ బ్లేడ్లు అన్ని కూడా ఉన్నాయి. దాని తర్వాత అయితే ఇది ఈ రీఫిల్ సెట్ అండి. ఈ రీఫిల్ సెట్ ఏం చేస్తుంది అంటే ఈ గడ్డితో ఉన్నటువంటి ధాన్యం సెట్ అంతా ఉంటది కదా, దాని అంతటిని కూడా లోపలికి వెళ్ళడానికి అయితే పుష్ చేస్తుంది అనమాట. ఇది రన్ అవుతున్నప్పుడు రన్నింగ్ క్లిప్స్ అయితే చూస్తున్నారు కదా. సో దాని తర్వాత అక్కడ డ్రమ్ ఏదైతే ఉందో ఆ డ్రమ్ చూడండి. సో డ్రమ్ లోపల ఉండేటటువంటి ఆ బ్లేడ్లు చూసారు కదా, అవన్నీ ఏం చేస్తుంది అంటే ఒకే దగ్గరికి ధాన్యం ఆ గడ్డి అదంతా కూడా అక్కడ పీటర్ చైన్ అనేటటువంటి విభాగం ఉంటుంది అక్కడికి. సో పీటర్ చైన్ అనే విభాగం నుంచి రొటేట్ అయ్యి ఇక్కడికైతే వస్తుంది. సో ఇక్కడికి వచ్చే ముందు ఇదంతా కూడా మనకి డ్రైవర్ కి డస్ట్ ఎఫెక్ట్ కాకుండా డస్ట్ అయితే బయటకు వచ్చేయడానికి డస్ట్ ఫ్యాన్ అయితే ఇక్కడ ఉందండి. సో ఇది లేకపోతే మనకి ఏంటంటే డ్రైవర్ కి డస్ట్ ఎలర్జీ వచ్చేస్తుంది అనమాట. డ్రైవర్ కంఫర్ట్ కూడా ఆలోచించింది గ్యామ్ అనే కంపెనీ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ ధాన్యము గడ్డితో కూడినటువంటి మిశ్రమం అయితే ఇదిగోండి పీటర్ చైన్ నుంచి అయితే ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడైతే మనకు జల్లెడ ఉంటదండి, దాన్ని డ్రమ్ అంటారు అనమాట. సో దీన్ని తీయాలంటే ఇదిగోండి ఇక్కడ మనకి నాబ్ ఉంది కదా, సో దీన్ని అయితే ఓపెన్ చేసిన తర్వాత ఇలా తీయాలన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ ఈ జల్లెడ ఏదైతే ఉందో దీంట్లో లోపల ఆ ధాన్యం గడ్డి మిశ్రమం తిరిగి ఫిల్టర్ అయ్యి అంటే ధాన్యం మాత్రం ఈ కిందకి పడిపోతుంది, ఆ గడ్డి అంతా కూడా వెనక నుంచి ఆ కింద పడిపోతుంది అనమాట. బ్యాక్ సైడ్ అయితే పడిపోద్ది. ఈ వీడియో క్లిప్ లో కనిపిస్తున్నట్టు.
ఓకేనా? సో ఇదైతే తిరుగుద్ది. తిరిగిన తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మనకి హాగర్స్ ఉంటాయి అనమాట. సో హాగర్స్ అంటే జల్లిడ్లు అనుకోండి. ఈ జల్లిడ్లో ఏమవుతుందంటే ఇక్కడైతే జల్లిడ్లు కనిపిస్తున్నాయి కదా, ఈ జల్లిడ్లు అన్నిటి యొక్క పని ఏంటంటే ధాన్యాన్ని ఫిల్టర్ చేస్తా ఉండడం అనమాట. మ్యాక్స్ స్థాయిలో ఫిల్టర్ చేస్తా ఉండడం అంటే ఇలాగ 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 ధాన్యాన్ని అయితే ఫిల్టర్ చేసి ఇక్కడ నుంచి ఇటువైపు వస్తుంది అనమాట. సో ఇదిగోండి ఇక్కడైతే చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఈ విభాగం నుంచి ఈ విభాగంకి అయితే వస్తుంది. ఎక్కడైతే మనకి ఫ్యాన్ ఉంటుంది, ఫ్యాన్ అంటే మనం ఎగరబోసుకునేటప్పుడు దాని నుంచి దుమ్ము ధూళి ఇవన్నీ కూడా వెళ్ళిపోవడానికి ఫ్యాన్ మనం పెడతాం కదా. అదేవిధంగా ఇక్కడైతే ఫ్యాన్ ఉంటుంది అనమాట. ఈ ఫ్యాన్ నుంచి దానికి కొంచెం కూడా తొక్కు లేకుండా ధూళి లేకుండా అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ నుంచి మెయిన్ చాంబర్ లోనికి అయితే వెళ్ళిపోతాయి అనమాట ధాన్యం. అది ఎక్కడ ఉంటుందో చూపిస్తాను. సో ఇప్పుడైతే బ్యాక్ సెక్షన్ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే మన గడ్డి కిందకి పడిపోద్ది అనమాట. సో ధాన్యం అంతా కూడా హాగర్స్ నుంచి అయితే ఆ ట్యాంక్ లోకి అయితే చేరుతుంది. దానికంటే ముందు ఇక్కడ చూడండి టైల్ సెక్షన్ లో మనకి లైట్లు అయితే ఉన్నాయి. ఈ పైప్ అయితే మనకి ఎగ్జాస్ట్ పైప్ అనమాట. ఇంజిన్ నుంచి బయటకి ఎగ్జాస్ట్ గ్యాసెస్ ఏవైతే ఉన్నాయో అది ఇక్కడ నుంచి అయితే బయటకు వస్తుంది. ఇదైతే మనకి డీజిల్ ఇంజిన్ కలిగినటువంటి వెహికల్. అండ్ ఇదైతే మనకి డీజిల్ ట్యాంక్ అండి. 160 లీటర్ల డీజిల్ ట్యాంక్ అయితే దీంట్లో లోపల వచ్చింది. డీజిల్ ఫిల్టర్ సెక్షన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. దాని తర్వాత దీని గురించి అయితే చెప్తాను. దానికంటే ముందు ఇదైతే మనకి ఎంత మైలేజ్ వస్తుందని చెప్పి గంటకైతే ఒక 7 లీటర్లు అయితే కాలుతుందండి. సో అంటే పొలం తాలూకా కండిషన్ బట్టి మరీ బురద ఎక్కువగా ఉండి బండి రన్నింగ్ లో లేకపోతుంది, చేను పడిపోయింది, కొంచెం క్లిష్టతరమైన పరిస్థితి 7 లీటర్లు అయితే కాలుతుంది, లేదంటే 6 లీటర్లు అయితే కాలుతుంది అనమాట గంటకి. ఇదైతే మనకి ధాన్యం తాలూకా ట్యాంక్ ఒక 1000 కేజీల ధాన్యం వరకు అయితే దీంట్లో వచ్చి చేరుతుందండి. 1000 కేజీల ధాన్యం వచ్చి చేరగానే అలారం అయితే వస్తుంది అనమాట. స్క్రీన్ ఇక్కడ చూస్తుంది కదా, అలారం బట్టి మనం అయితే అన్లోడ్ చేసుకోవాలి. అన్లోడ్ చేసుకోవాలంటే అక్కడ ఒక లేవర్ అయితే ఉంటుంది. సో దాని త్రూగా మనం అన్లోడ్ చేసామంటే ఇదైతే ఉందో ఈ విభాగము, సో దీని నుంచి అయితే పైకి పంప్ చేస్తుంది అనమాట ధాన్యాన్ని. పైకి పంప్ చేసిన తర్వాత ఆ పైప్ ఉంది కదా, ఈ వీడియోలో కనిపిస్తుంది, చుట్టూ తిరుగుతుంది. ఆ నుంచి అయితే బయటికి పడిపోతుంది ధాన్యం. సో మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ట్రాక్టర్ కానీ లేదంటే అంటే రోడ్డు మీద కానీ మనం అన్లోడ్ చేసుకోవాలంటే ధాన్యం అన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ట్రాక్ గురించి చెప్తానండి. ఇదైతే మనకి రబ్బర్ ట్రాక్ అనమాట. ఈ వెహికల్ కొనేటప్పుడు ఒకటైతే కాంప్లిమెంటరీ ఇస్తారు మనకి ఫ్రీగా. సో ఇదైతే మనకి స్పాకెట్ వీల్ అనమాట. అంటే గేర్ బాక్స్ నుంచి పవర్ తీసుకుని వచ్చి ఇది రోలర్స్ తిరగడానికి అయితే ఉపయోగపడుతుంది. ఆ చివరి ఉండేది టెన్షన్ వీల్ అండి. దాని తర్వాత గేర్ బాక్స్ అయితే ఇదిగోండి ఇదైతే మనకి గేర్ బాక్స్ అండి. దాని తర్వాత అక్కడైతే పంప్ ఉంటుంది అనమాట సెంటర్ లో. ఆ పైన అయితే మనకి ఇంజిన్ ఉంటుందండి. ఇప్పుడైతే హార్వెస్ట్ ఒకసారి ముందుకి వెనక్కి రన్ చేసి అయితే చూద్దామండి. సో ఇప్పుడైతే దీంట్లో ఆపరేటింగ్ సిస్టమ్ అయితే నేను మీకు చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే ఇగ్నిషన్ అనమాట. ఇగ్నిషన్ అయితే ఇక్కడ ఉంటుంది. సో కీ అయితే ఏ విధంగా ఉంటుంది దీంట్లో లోపల క్లస్టర్ లో ఏముందో చూపిస్తాను. సో క్లస్టర్ లో ఏంటంటే మనకి ఎన్ని గంటలు తిరిగిందని కనిపిస్తుంది. ఇక్కడ ఆర్పిఎం అయితే కనిపిస్తుంది అనమాట. ఇంజిన్ ఆయిల్ అంటే బండి స్టార్ట్ అయిన తర్వాత ఈ లైట్లు వెళ్ళకూడదు, ఎందుకంటే ఇంజిన్ ఆయిల్ సంబంధించి ఇంజిన్ ఆయిల్ లేకపోతే ఇక్కడైతే మనకి లైట్ ఆన్ అవుతుంది అనమాట. దాని తర్వాత ఇంజిన్ ఆయిల్ లెవెల్ సంబంధించి ఇక్కడ కనిపిస్తుంది. సో కూలెంట్ లెవెల్, ఇక్కడ మనకి హాగర్ కంప్లైంట్లు కానీ లేదంటే పంప్ కంప్లైంట్ కానీ హెచ్ఎస్టీ కానీ బ్యాటరీ కానీ కంప్లైంట్స్ ఏమైనా ఉంటే ఇక్కడైతే కనిపిస్తుంది అనమాట. సో ఇదైతే మనకి హార్న్, దాని తర్వాత లైట్లకు సంబంధించండి ఇది. సో లైట్లు అయితే చూడండి, ఎల్ఈడి లైట్లు అయితే ఇవ్వబడింది. సో టర్న్ ఇండికేటర్ ఇది, అటు ఇటు ఇండికేటర్స్ అయితే మనకి ఇక్కడ ఉంటాయి. దాని తర్వాత ఇది ఏంటంటే ట్యాంక్ ఫుల్ అయిపోయిన తర్వాత ధాన్యం తోటి ఇదైతే మనకి అంబులెన్స్ హార్న్ లాగా అయితే వినిపిస్తుంది అనమాట. ఇదైతే మనకి చోకు. సో ఈ బటన్ దేనికనేసి అంటే మనం వెహికల్ స్టార్ట్ చేయాలనుకోండి, ఇది ట్యాప్ చేసి అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇది ట్యాప్ చేసి స్టార్ట్ చేయాలి, లేదనేసి అంటే ఇదిగోండి ఈ లేవర్ ఎలా అయినా సరే వెహికల్ అయితే స్టార్ట్ చేయాలండి. తర్వాత కట్టర్ బార్ అనేది కిందకి పైకి వెళ్ళాలని అంటే వెహికల్ స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం అవుద్ది. ఇదైతే మనం ఈ లేవర్ ముందు కన్నా అంటే డౌన్ అవుద్ది, వెనకన్నా అంటే అప్ అవుద్ది అనమాట. రైట్ లెఫ్ట్ అయితే మనకి సెట్టింగ్స్ ఉంటాయి. రీఫిల్ బార్ ఉంది కదా, ఇదైతే మనకి పైకి కిందకి అయితే దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది దేనికోసం అనేసి అంటే ఇక్కడ హార్వెస్ట్ అని ఉంది కదా, ప్రెసెంట్ అయితే ఇది గేర్ న్యూట్రల్ లో ఉంది. ఇది హార్వెస్ట్ అనే వైపు మనం పెట్టాం అనుకోండి, పొలంలో బాగా బురద ఉండేటప్పుడు, సేను పడిపోయినప్పుడు అటువంటి సందర్భంలో ఈ హెవీ హార్వెస్ట్ అనేది ఉపయోగపడుతుంది. పొలం నార్మల్ గా ఉందనేసి అంటే ఫాస్ట్ హార్వెస్ట్ అనేది ఇటువైపు పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత ఇది కూడా మనకి న్యూట్రల్. దాని తర్వాత రోడ్డు మీద నడవాలి, నార్మల్ కండిషన్ లో అన్లోడ్ లో ఉండేటప్పుడు, వెహికల్ లో లోడ్ లేనప్పుడు నడవాలని అంటే ఇక్కడ ఈ ట్రావెల్ లో మనం పెట్టుకుంటే రోడ్డు మీద గట్ట మనం నడిపించుకోవచ్చు అనమాట. సో ప్రెసెంట్ అయితే మనం న్యూట్రల్ పెట్టుకోవచ్చు, ఎక్కడైనా సరే న్యూట్రల్ పెట్టుకోవచ్చు అండి.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే త్రోటల్ అండి. ఇదైతే మనం సమక్ష RPM లో ఉంచుకుంటే చాలు, వెహికల్ ముందుకైతే వెళ్ళిపోద్ది అనమాట.
అది దాని తర్వాత అయితే ఇది ట్రాన్స్మిషన్. సో ఇది మనకి ఫార్వర్డ్ అలాగే రివర్స్ అండి. సో రివర్స్ పెట్టుకున్నాం అంటే రివర్స్ వెళ్తుంది, ఫార్వర్డ్ పెట్టుకున్నాం అంటే ఫార్వర్డ్ అయితే వెళ్తుంది అనమాట. ఇవన్నీ వెహికల్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది దేనికోసం అనేసి అంటే దాన్ని అన్లోడ్ చేసేటప్పుడు ఏ పొజిషన్ లో పెట్టడానికి అయితే ఈ లేవర్ ఉపయోగపడుతుంది మనకి. సో ఈ లేవర్ అయితే చూసారు కదండి, ఇదైతే మనం ఇక్కడ 360 డిగ్రీస్ లో మనం ఇలా పట్టుకున్నాం అంటే ఎటు కావాలంటే అటు తిరుగుతుంది అనమాట. పైకి కిందకి కావాలని అనుకుంటే ఇది మనం ఈ లేవర్ ట్యాప్ చేసుకుంటే పైకి కిందకి అయితే ఇది అవుద్ది. అన్లోడ్ చేయాలి, దాన్ని మన ట్యాంక్ లో ఫుల్ అయిపోయింది, అన్లోడ్ చేయాలి అనేసి అంటే ఇదిగోండి ఇక్కడైతే ఒక లేవర్ ఉంది కదా, సో దీన్ని పట్టుకున్నాం అనేసి అంటే అన్లోడ్ అయితే అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు డ్రైవర్ లెఫ్ట్ సైడ్ ఇక్కడ రెండు లేవర్లు అయితే కనిపిస్తున్నాయి కదా, సో హాగర్లు ఏవైతే ఉన్నాయంటే జల్లీలు ఆపరేట్ అవ్వాలంటే ఇది యాక్టివేట్ చేయాలన్నమాట. సో ఈ ముందు ఉన్నటువంటి కట్టర్ బార్ ఏదైతే ఉందో ఇది ఆపరేట్ అవ్వాలంటే అంటే ఇది యాక్టివేట్ చేయాలండి. ఇది పైకి లేపామనేసి అంటే ఇది మొత్తం కూడా యాక్టివేట్ అవుతాయి అనమాట. డ్రైవర్ కోసం ఇక్కడ ఫ్యాన్ ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత ఇదంతా కూడా మనకి ఎయిర్ ఫిల్టర్ విభాగం అండి. ఇది గైస్ ఇప్పుడైతే వెహికల్ ముందుకే వెనక్కి జస్ట్ నడిపి చూపిస్తాను. ఇప్పుడు వెహికల్ స్టార్ట్ చేద్దామండి. సో ఇగ్నిషన్ స్టార్ట్ అయితే ఉంది కదండి, ఇగ్నిషన్ స్టార్ట్ మనం స్టార్ట్ చేసిన స్టార్ట్ అవ్వదు. ఇక్కడ ఈ లేవర్ ఏదైతే ఉందో అది మనం రైట్ సైడ్ అయిన తర్వాత వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇది పైకి కిందకైతే మనం మూవ్ చేసుకోవచ్చు. థ్రాటిల్ అయితే కొంచెం ఎక్సలేషన్ అయితే ఇచ్చుకోవాలి. ఎక్సలేషన్ ఇచ్చిన తర్వాత హార్వెస్ట్ ముందు వైపు వేసుకోవచ్చు, వెనక వైపు వేసుకోవచ్చు అనమాట. ఎటైనా సరే ట్రావెల్ చేసుకోవచ్చు, అటు కావాలంటే అటు, ఇటు కావాలంటే ఇటు. ఓకే, ఇక్కడ రెండు లేవర్లు అయితే కనిపిస్తున్నాయి కదండి. ఇటు ఆపరేట్ చేస్తే అయితే మనం ఫ్రంట్ కి బ్యాక్ మూవ్ చేసుకోవచ్చు. సో సైడ్ తిరగాలంటే ఇలా సైడ్ అయితే తిప్పొచ్చు అనమాట. ఇది ఇప్పుడైతే రివర్స్ చేద్దాం. ఇక్కడ ఇంజిన్ ఆపాలంటే ఇక్కడ చోక్ కనిపిస్తుంది కదా, దీన్ని పైకి లాగామంటే ఇంజిన్ ఆగిపోతుంది అనమాట. అండ్ గైస్ ఫైనల్ గా ఈ గ్యామ్ నుంచి వచ్చినటువంటి హార్వెస్ట్ ఎంత కాస్ట్ అని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉంటారు. మన శ్రీకాకుళం డీలర్షిప్ లో అయితే ఈ వెహికల్ మనకి 25,50,000 అండి. సో దీంతో పాటు కాంప్లిమెంటరీ గా కంపెనీ వారు అయితే మనకి 70,000 రూపాయలు వర్త్ యాక్సెసరీ అయితే ఇస్తున్నారు అనమాట. సో పుల్లీలు, బెల్ట్లు, జల్లిడ్లు ఇవన్నీ కూడా మనకి ఇది బిట్ మోటార్ అనమాట. దాని తర్వాత ఇవి స్పానర్స్, దాని తర్వాత ఇదైతే బండి కవర్, దాని తర్వాత దీంట్లో బ్లేడ్లు, జల్లీలు ఇటువంటివన్నీ కూడా ఉంటాయండి. దాని తర్వాత ఒక ట్రాక్ కూడా ఫ్రీ ఇస్తారండి. స్పేర్ లో ఒక ట్రాక్ కూడా ఫ్రీగా ఇస్తారండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.